ఆమ్లెట్ ఎలా వేస్తానో చూపిస్తాను, పదండి. ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి బాగా. మిక్స్ చేసుకున్న తర్వాత గుడ్డు కొట్టేసి దాన్ని కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసిన తర్వాత వాటిని అలా సైడ్లో పెట్టేసి స్టవ్ పైన స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన పెన్నం పెట్టుకొని తర్వాత కొంచెం ఆయిల్, అంటే మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే ఆయిల్ కొంచెం తక్కువ తింటాను కాబట్టి తక్కువ వేసుకున్నాను. అలా ఆయిల్ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం దాని ఆ ఆయిల్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న ఎగ్ది అందులో వేసేసి అలా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. కాసేపు అలా కొంచెం సేపు అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ అవనివ్వాలి. ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుంది. సో మనం ఏం మనం ఇంకొక వెనక సైడ్ మళ్ళీ తిప్పి వేసేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టాను నేను, ఎందుకంటే నాకు మాడిపోతుందేమో అని భయం వేసి నేను లో ఫ్లేమ్లో పెట్టాను. తిప్పేసేసాను అనమాట. అది కొద్దిసేపు లైట్గా ఒక ఫైవ్ ఒక two minute two seconds three seconds అలా చూసారా, almost yummy yummy all omelette ready అయిపోయినట్టే. మీకు ఇవన్నీ తెలియదని కాదు, బట్ నా స్టైల్లో నేను ఆమ్లెట్ ఇలా చేసుకుంటాను అని మాత్రమే వీడియో రికార్డ్ చేసి పెట్ట పెట్టడం అనేది జరిగింది. సో ఇది కూడా ఒక పెద్ద రెసిపీయా మీరు ఇందులో పెట్టాలా అని కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఫస్ట్ టైం నేను ఏదో ఒకటి కుకింగ్ వీడియో పెట్టాలి అనుకున్నా కాబట్టి, నేను ఎక్కువగా ఇష్టంగా తినేది ఈ ఆమ్లెట్ ఆమ్లెటే కాబట్టి నేను ఈ ఆమ్లెట్ వీడియోని పోస్ట్ చేయడం అన్నది జరుగుతుంది. చూసారా, యమ్మీ యమ్మీ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకొని హ్యాపీగా తినేయండి.
Thank you for watching అండి.